హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఇగో నిన్న చిన్న ఇన్సిడెంట్ జరిగింది, మీకు చెప్తా. నాదే. అయితే ఇక్కడ మల్కాజ్గిరి దాటిన తర్వాత వినాయక నగర్ అని ఉంటుంది. అదే చేతులు కాళ్ళు ఫ్రాక్చర్లు అయితే జారి పడితే కట్లు కడతారు చూడండి, అదన్నమాట. ఆ ప్లేస్ నుంచి కొంచెం క్రాస్ అయినాము. క్రాస్ అయిన తర్వాత అక్కడ చికెన్ సెంటర్ ఉన్నది ఒకటి. అయితే నేను వన్ సైడ్ కూర్చున్నా, కూరగాయలు తీసుకుందామని వన్ సైడ్ కూర్చున్నా. తాప తాపకి ఏం దిగాలి, టూ సైడ్ కూర్చున్నా కదా అని చెప్పేసి వన్ సైడ్ కూర్చున్నా బైక్ పైన. ఖతం ఒక ఆయన ఏం చేసిండు, చికెన్ సెంటర్ ముందు నుంచి ఆయన బండి ఇట్లా తీసిండు, ఫాస్ట్గా స్టార్ట్ చేసి తీసుకొచ్చి మా బండికి పెట్టిండు. గింతలు మిస్ అయింది. ఆయన ఇట్లా ఫాస్ట్గా రావడాన్ని నేను గమనించి నేను ఏం చేసిన, ఆయన హ్యాండిల్ పడదామని ఆయన చెయ్యి పట్టిన గట్టిగా. ఇంకా చూడు నా టెన్షన్ చూడాలి. మా ఆయన ఆపమనన్నా బండి, ఏ ఆపాపు ఈయన బండి ఫాస్ట్గా వస్తాడనన్నా ఈయన చేయి పట్టిన. ఈయన బండి ఆపిండు, ఇక్కడ ఈయన ఆపిండు, ఇద్దరు ఆపిండ్రు. ఈయన చెయ్యి గట్టిగా పట్టిన. ఇక ఇక చూడు ఆయన నా మొహం చూసిండు, ఏమన్నా అంటాడో ఏమో దేవుడు అని చేయి వదిలేసి చేయి వదిలేసి ఏ పోనీ పోనీ సూరి అని చెప్పేసి నేనన్నా. అంటే ఈయన పోనీత్తలేడు, నాకేమో జల్ జల్ అంటుంది, ఆయన ఏమన్నా తిడతాడేమో ఏమన్నా అంటాడేమో అని. మీరేనా చేయి పట్టుకుంటే ఊకోరు, మరి మేము ఎందుకు ఊకుంటాం ఐదు అని చెప్పేసి ఏమన్నా అంటాడేమో అనుకున్నా. ఏమంటే ఆపిండు, బండి ఆపిండు. మళ్ళీ మెల్లగా వెనకకి తీసుకొని మా వెనకాల నుంచి మెల్లగా మమ్మల్ని ఓవర్టేక్ చేసి వెళ్ళిపోయినాడు. అమ్మ బాబాయ్ మస్తు భయమైంది తెలుసా అసలు. అట్లా ఉంటుంది అప్పుడప్పుడు. కానీ ఇక నా మోకాలు అయిపోయింది అనుకున్నా. దారుణంగా ఫాస్ట్గా వచ్చిండు అమ్మ బాబాయ్. గా నుంచి గాడికి అచ్చుడు అవసరమా గంతగానో? నా ప్రాణాలు వెళ్ళిపోయినాయి.